అండి. ప్రోమో అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. సోహెల్ వస్తాడు అనమాట, ఎక్స్ హౌస్ మేట్ సోహెల్ వస్తాడు, చాలా ఫన్ ఉంటుంది. ఇంకోటి సోహెల్కి ఇంకా సంజన అండ్ రీతు ఇద్దరు కలిసి ఆడతారనమాట సోహెల్తో పోటీ. వాళ్ళిద్దరిట్లలో సోహెల్ ఓడిపోతారు, రీతు అండ్ సంజన గారు ఇద్దరు కలిసి విన్ అవుతారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది గేమ్ అయితే. ఇంకోటి వాళ్ళు సోహెల్ వచ్చినాక చాలా అంటే చాలా ఫన్గా ఉంటుంది. ఎంత నవ్విస్తా అంటే అంత నవ్విస్తాడు. నేను బిగ్ బాస్లో హౌస్లో ఉన్నప్పుడు ఇలా ఉండేది అలా ఉండేది అని చెప్పి మస్తు కౌంటర్స్ వేస్తాడు అసలు, మామూలుగా ఉండదు. బిగ్ బాస్తో ఒక ఆట ఆడుకుంటాడు. బిగ్ బాస్ నాకు అది చికెన్ ఇప్పేయండి, కాఫీ పౌడర్ ఇప్పేయండి అని చెప్పి చాలా హంగామా చేస్తుంటాడు అసలు. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఫుల్ ఫన్ ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ ఎపిసోడ్ చూడండి. ఇంకోటి సోహెల్ వచ్చిన తర్వాత ఎక్కువ తనుజతో ఫ్లటింగ్ చేస్తాడు అనమాట. తనుజ అండ్ రీతు చాలా బాగుంటుంది ఎపిసోడ్ మొత్తంలో. ఇంకా వాళ్ళ గేమ్ గురించి చెప్తారనమాట, ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది, వాళ్ళ ఫ్యాన్ బేస్ ఎలా ఉంది అనేది కూడా చెప్తారనమాట. ప్రతి ఒక్కరిని ఫుల్గా నవ్విస్తాడు, ఫుల్ హ్యాపీగా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఇమాన్యుల్ని చాలా పొగుడుతాడు అనమాట. ఇమాన్యుల్ ఫీడ్బ్యాక్ బాగా ఇస్తాడు, చాలా బాగా ఆడుతున్నావు, నువ్వేందన్నా నువ్వు ఇట్లా ఆడుతున్నావు ఏంటి అసలు, నీ గురించి మామూలుగా లేదని చెప్పి అంటాడనమాట. ప్రతి ఒక్కరిని డెమోన్ని అందరినీ, డెమోన్ అయితే నిన్ను చూస్తుంటే నన్ను చూసుకున్నట్టు అనిపిస్తుంది, మామూలు లేదు అని చెప్పి అంటారనమాట. చికెన్ చికెన్ మటన్ మటన్ అని ఫుల్ కామెడీ చేస్తాడు. బిగ్ బాస్ని అయితే 3 టైమ్స్ రిక్వెస్ట్ చేస్తాడు, 3 టైమ్స్లో 2 టైమ్స్ ఫేక్గా పంపిస్తాడు అనమాట. థర్డ్ టైం అయితే రియల్గా పంపిస్తాడు. చికెన్, కాఫీ పౌడర్, ఇంకా పాల ప్యాకెట్స్ ఇవి పంపిస్తాను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. నాకు ఇంకా తగ్గేదే లేదని గేమ్లలో అయితే చాలా అంటే చాలా బాగా ఆడతారు అసలు. రీతు అండ్ సంజన గారు ఇట్లా ఆడతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రీతు ఫస్ట్ నుంచే రీతు గేమ్లలో చాలా బాగా ఆడుతుంది. ఇంకోటి సంజన గారు ఆడతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నిన్న వాళ్ళిద్దరికి గొడవ అయినప్పటి నుంచి కొంచెం వాళ్ళిద్దరికి సరిగ్గా ఉండట్లేదు. అయినా కానీ వాళ్ళిద్దరికి బిగ్ బాస్ ట్విస్ట్ పెట్టిండు, వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేసి ఇద్దరితో గేమ్ ఆడిపిస్తాడు అనమాట. అస్సలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. వీళ్ళిద్దరు ఇద్దరికి ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని గేమ్ వైజ్ అయితే చాలా బాగా ఆడతారు అసలు. కాకపోతే మొన్న సంజన అన్న మాటలు చాలా హట్టింగ్ అనిపించినాయి. పాపం రీతునైతే చాలా బాగా ఎలా పడితే అలా అన్నదనమాట. సో చాలా వర్డ్స్ లూజ్ అయిపోయింది అసలు. నాకైతే చాలా పాపం అనిపించింది. బట్ బిగ్ బాస్ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో గొడవ పెట్టిండు కదా, అదే గొడవ మళ్ళీ గేమ్లో కూడా ఇద్దరిని కలిపి ఆడింది అనమాట. వేరే వాళ్ళు బయటి సోహెల్ వచ్చిండు కదా, సోహెల్తోనే ఇద్దరు కలిపి ఆడిపిస్తారు. అది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఎపిసోడ్లో. ఇంకోటి ఇమాన్యుయల్ అయితే చాలా బాగా నవ్విస్తాడండి. సోహెల్, ఇమాన్యుయల్, రీతు ముగ్గురు ఫన్ అంటే ఫన్. సోహెల్ అయితే ఒక ఆట ఆడుకుంటుంది, రీతు అయితే మామూలుగా ఆడుకోదు. ఫన్ అంటే ఫన్, మామూలుగా సెట్ అయితే సోహెల్ మీన్ అయితే చాలా అనిపిస్తుంది. ఇంకోటి రీతు గేమ్ అయితే డే బై డే చాలా బాగుంటుంది. ఇంకోటి క్యాప్టెన్ అయిన తర్వాత రీతు చాలా బాగా క్యాప్టెన్సీ చేస్తుంది అనమాట. క్యాప్టెన్సీ చాలా బాగా అనిపిస్తుంది, పనిష్మెంట్స్ ఇస్తుంది, చాలా బాగా ఇంకా హ్యాండిల్ చేస్తుంది అనిపించింది.
రీతు అయితే గేమ్లో పడేస్తుంది, మామూలుగా ఇచ్చి పడేస్తలేదు. సో నాకు ఒకటి అనిపించింది, రీతు అయితే టాప్ 4లో ఉంటే బాగుండు అనిపించింది. నిజం చెప్తున్నా, రీతు ఆడేది ఆటకి, తన మైండ్ స్ట్రాటజీకి అన్నిటికీ బాగా అనిపించింది అసలు. ఇంకోటి నిన్న జరిగిన టాస్క్లలో కూడా డెమోన్ దిక్కు సపోర్ట్ తీసుకోవడము, అంటే కళ్యాణ్ అండ్ డెమోన్ని ఇద్దరు ఆడుతున్నప్పుడు, ఇద్దరు నామినేషన్ జరుగుతున్నప్పుడు ఆ నామినేషన్స్ డెమోన్ నామినేషన్ పాయింట్స్ మాట్లాడుతున్నప్పుడు కళ్యాణ్ మధ్యలో వచ్చింది కదా, అప్పుడు ఒక ఫ్రెండ్గా స్టాండ్ తీసుకోవడం హైలైట్ అనిపించింది రీతు. అంటే ప్రతిసారి తన గేమ్ తన మైండ్ వైజ్గా ఆడతాడు, నువ్వు మధ్యలో నీ గేమ్ గురించి నువ్వు మాట్లాడుకోవాలి కానీ వాడిని ఎందుకు బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నావు అని చెప్పి మాట్లాడింది అనమాట. చాలా బాగా అనిపించింది, అంటే ఒక ఫ్రెండ్గా చాలా బాగా స్టాండ్ తీసుకున్నట్టు అనిపించింది నాకైతే. ఇంకోటి డెమోన్ కూడా సంజన గారు మాట్లాడతారు కదా మాటలు, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తారు కదా, ఆ వర్డ్స్కి చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి నువ్వు అలా మాట్లాడొద్దు, తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పి రీతుకి స్టాండ్ తీసుకుంటారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇద్దరు ఫ్రెండ్షిప్ చాలా బాగా అనిపించింది నాకైతే. నిజంగా వాళ్ళు లవర్స్ అని అనుకుంటున్నారు కానీ ఫ్రెండ్షిప్ అయితే చాలా బాగుంది. సో ఇంకోటి గేమ్లలో కూడా చాలా బాగా గేమ్స్ ఆడుతున్నారు. ఇంకా సంజన గారు అయితే ఈ వీక్ ఖచ్చితంగా వెళ్ళిపోతారు. దివ్య అండ్ సంజనలో సంజన గారు ఈ వీక్ ఖచ్చితంగా వెళ్ళిపోతారండి. ఈ సాటర్డేకి అయితే ఖచ్చితంగా, ఎందుకంటే తనకి లీస్ట్ ఓటింగ్ జరుగుతుంది ఖచ్చితంగా, ఈ డేంజర్ జోన్లు ఉంది. ఒకవేళ దివ్యలో సంజనలో ఎక్కువ ఈ వీక్ ఈ రోజు దాకా చూసుకుంటే మాత్రం తక్కువ ఓట్లు ఉన్నాయి సంజన గారికి. చూడాలి ఇంకా 3-4 డేస్లో ఏం జరుగుతుంది ఏంటనేది. ఒకవేళ ఎవరు వెళ్తారు ఎవరు వెళ్ళరు అనేది చూడాలి. సంజన గారు అండ్ దివ్య గారు ఇద్దరు ఉన్నారనమాట డేంజర్ జోన్లో. సో ఇదండి సోహెల్ వచ్చిన తర్వాత ఆట పాట డ్యాన్సులు గేమ్స్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎపిసోడ్ అయితే ఫుల్గా చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.